మా కమిటీ అందరూ కలిసేసి ఈ 27th రోజున ఈ నెల మరి మా ఎమ్మెల్యే గారి సహకారంతో మా 8 సెటర్స్ ఇక్కడ ప్రారంభోత్సవానికి అందరు కలిసేసి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా సారు ఎమ్మెల్యే సారు గారు ప్రారంభోత్సవానికి రాబోతున్నారు. ఇక్కడ వాళ్ళకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి సెటర్స్ని సెక్రటరీ గారు, అదేవిధంగా ఆ ప్రోటోకాల్ ప్రకారం ఏదైతే ఉందో అందరిని పిలిచేసి ఇక్కడ ప్రారంభోత్సవం జరుగుతుంది.
రేపు 27 తారీఖు నాడు మన సముదాయంలో, మార్కెట్ సముదాయంలో 8 షట్టర్లను ఇనాగ్రేషన్ చేసి ప్రజలకు అందుబాటులో తేవడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మా ఎమ్మెల్యే గారు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు అనుమతి ఇవ్వడంతో ఇతర మంత్రులను కూడా రావడానికి ప్రయత్నం చేస్తున్నాము. 27 తారీఖు నాడు ఉదయం 10 గంటల 45 నిమిషాలకు ఇనాగ్రేషన్ ఉంటుంది. కావున ఈ దాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని రాగలరని మా కమిటీ తరఫున కోరడం అయింది.